Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు Telangana రాష్ట్రంలో మహిళలు వారి కుటుంబం ఆర్థికంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా Telangana రాష్ట్ర వ్యాప్తంగా 32 మంది మత్స్యకార కుటుంబాలకు మహిళా శక్తి వారికి 60% సబ్సిడీతో వాహనం ఇవ్వడం జరుగుతుంది. ఇది మహిళా శక్తిని వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా, ఎక్కడైతే మహిళల కుటుంబంలో ఆర్థికంగా బలోపేతమవుతారో, ఇక్కడ మహిళా శక్తి ఎక్కడ ముందుగా ఉంటుందో అప్పుడు ఆ వ్యవస్థ కుటుంబం అంతా బాగుపడే ఉద్దేశంతో ప్రత్యేకంగా మత్స్యకార కుటుంబాలకు, అదేవిధంగా మత్స్యకార గృహిణులందరికీ కూడా ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేస్తున్నారు. మీరు చూడొచ్చు, 60% సబ్సిడీతో రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధ ప్రాతిపదికన ఈ వాహనం జరిగింది. ఈ వాహన ఉద్దేశం ఏంటంటే ఉదయం పచ్చి చేపలు అమ్మే విధంగా, సాయంత్రం ఫ్రై చేపలు అమ్మే విధంగా, నిర్మాణం కూడా అదే విధంగా ఉంది. అంటే మనం ఏం చేసినా కూడా ఉపయోగకరమైన వ్యవహారం చేయాలని చెప్పి, మహిళలు ఇబ్బంది పడకూడదు, మహిళా సాధికారత ఉంటే కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం ద్వారా మన సంఘం బాగుపడుతున్న ఉద్దేశంతోనే ప్రత్యేకమైన శ్రద్ధతో కేవలం 3 నెలల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 32 మంది మహిళలు ఎంపిక చేయడం. ఇది కేవలం ఒక పథకం ద్వారా ముందుకెళ్లే విధంగా, అదేవిధంగా సావిత్రిబాయి జయంతి సందర్భంగా మహిళలందరినీ ముందు ఉంచుకునే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో మీరు చూడొచ్చు. గత సంవత్సరంలో కూడా ఎప్పుడు కూడా ఇలాంటి వ్యవహారం జరగలేదు గత ప్రభుత్వంలో. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన ప్రజాపాలనలో మొదటి సంవత్సరంలోనే ఇలాంటి పథకం ద్వారా మహిళలని ఉద్దేశంతో ఇదే పథకాన్ని భవిష్యత్తులో మండల స్థాయి ద్వారా అదే గ్రామ స్థాయి తీసుకెళ్లే విధంగా, ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో వచ్చే విధంగా, మహిళా శక్తిని పెంపొందించే విధంగా, మహిళలని అభివృద్ధి చేసే విధంగా, మహిళా మత్స్యకారులని ఆదుకునే విధంగా ఈ పథకం ఉంది. ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉన్నామో అదే మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా గ్రామ స్థాయిలో తీసుకెళ్లే విధంగా, ప్రతి మత్స్యకార కుటుంబాన్ని ఆదుకునే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రణాళిక ఉండబోతుంది. కాబట్టి ఈ యజ్ఞంలో ప్రతి మత్స్యకార కుటుంబాలు పాల్గొనాలి. ఈ యజ్ఞంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి తోడుగా, నీడగా, అండగా ఉండాలని కోరుకుంటూ మత్స్యకారుల కుటుంబాలని జనవరి 3వ తేదీన మీరు ఈ పథకం ద్వారా కుటుంబాలను ఆదుకునే విధంగా వచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి Congress పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ విధానాన్ని ప్రత్యేకంగా మత్స్యకారులని ఎంపిక చేయడం అంటే అది మేము గర్వంగా భావిస్తున్నాం. మత్స్యకార కుటుంబాలు ఎప్పుడు Congress పార్టీ పక్షాన, రేవంత్ రెడ్డి గారి పక్షాన ఉండబోతున్నాయని ఈ ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి మత్స్యకార మహిళలకు, మత్స్యకార మహిళా కుటుంబాలందరికీ కూడా చాలా ధన్యవాదాలు.